సునీతమ్మ, నిర్మలమ్మ కూడా ముందుకు రావాలి. మన ప్రియతమ నాయకులు శ్రీధర్ రెడ్డి గారు, మేము వారిని ఆశీర్వదించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి 28వ డివిజన్ ప్రజలు, నాయకులకు మరియు ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసినటువంటి మా మామ సన్నపరెడ్డి.
దిగాలి తప్ప గంటలో పని స్టార్ట్ చేశారమ్మా, 40 రోజులు పూర్తయిందమ్మా. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటమ్మా, డబ్బు సంచులతో రాజకీయాలు చేసే శక్తి నాకు లేదు, వాటి మీద నమ్మకం నాకు లేదు. నేను మిమ్మల్ని నమ్ముకొని రాజకీయాలు చేసేవాడిని. నిరంతరం ప్రజల్లో ఉంటే ప్రజలు అండగా ఉంటారు, కార్యకర్తలకు అండగా ఉంటే వాళ్ళు అండగా ఉంటారు, అదే మనల్ని కాపాడుతుంది అని నమ్మే వ్యక్తిని. కాబట్టి భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాబోతుంది కాబట్టి అధికార పార్టీ ఎమ్మెల్యేగా మీరు నన్ను దీవించాలని, నాకు అండగా నిలవాలని, మీ ఓటుతో పాటు మీ మాట, ఓటు ఒక్కటే చాలదమ్మా, మళ్ళీ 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 అడుగుతున్నానమ్మా, ఓటుతో పాటు మీ శక్తివంతమైన మాట 10 మందికి చెప్పి నాకు అండగా నిలవాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటున్నానమ్మా. మా చూస్తారో, నిండు మనసుతో మళ్ళీ ఆశీర్వదిస్తారో, ఆ ఊరు బాగుంటుంది, ఆ ఇల్లు బాగుంటుంది అని నమ్మేవాళ్ళమ్మా నేను. ఏ కార్యక్రమం నేను స్టార్ట్ చేసినా కూడా నేను ఫస్ట్ దేవుడి కాడికి పోనమ్మా, ఫస్ట్ మా అమ్మ కాడికి పోయి మా అమ్మ కాళ్ళ దండం పెట్టి అక్షంతలు అవతల దేవుడి కాడికి పోతానమ్మా. అదేవిధంగా గత 4 నెలలుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వార వారాలు తిరుగుతూ ఆత్మీయ సదస్సులు పెట్టి మహిళల చేత అక్షంతలు వేయించుకుని ఆశీర్వాదం తీసుకున్నానమ్మా. దాదాపు 40,000 మంది పైన మహిళలు ఇప్పటికే ఆశీర్వాదం ఇచ్చారమ్మా. మీరు ఎవరు రావాల్సిన అవసరం లేదమ్మా, మీ కాడికి అక్షంతలు వస్తాయి, మీ దగ్గర నేనే వస్తా. నిండు మనసుతో నా తల్లి వయసున్న మహిళలు మీ బిడ్డగా దీవించండి, నా అక్క వయసున్న మహిళలు మీ తమ్ముడుగా దీవించండి, నా చెల్లి వయసున్న మహిళలు మీ అన్నగా దీవించండి. మీ చల్లని దీవెనలు నాకు ఉత్సాహాన్ని, సంతోషాన్ని, మంచిని చేస్తాయమ్మా. అది నిండు మనసుతో దీవించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.